దెందులూరు నియోజకవర్గంలోని గ్రామంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజనాల రామారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలోని వృద్ధులకు దుప్పట్లు, యాపిల్ పండ్లు పంపిణీ చేశారు. సందర్భంగా దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని అన్ని మండలాల్లోనూ విస్తరించినందుకు కృషి చేస్తున్నామన్నారు. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కమిషన్ తీసుకుని
To you. Happy birthday to you. Happy birthday, dear madam. Happy birthday to you. Many long life to you. Many long life to you.
చప్పట్లు కొట్టండి.
Many long life to you, dear madam. Happy birthday to you. Bhattu Vijayamma గారు, రాజమ్మ గారు భార్య వెళ్ళిపోయిందా? సరే. వారపాటి పద్మ గారు, వారపాటి పద్మ గారు,
కాయ పట్టుకో. అమ్మదా.
మా ఫ్రాన్సిస్ గారు, భట్టు కోరమ్మ గారు.
దా, నువ్వు రా. ముళ్ళగిరి పట్టుకో, పట్టుకో వెళ్ళు.
సరిగ్గా రాలేదు బాబాయ్.
వెళ్ళు, కూర్చో. దా. దారా దారా.
మా భట్టు సువార్త ఎవరు? భట్టు సువార్త రాలేదా?
అది అటు అటు వెళ్ళు. పడిపోద్ది, పట్టుకో.
భట్టు మేమయ్య గారు.
వీళ్ళంతా మన ప్రాణానికి ప్రాణం అండి. మన కోసం ఏదైనా చేసే మనుషులు.
కనికెళ్ళి దాస్బాబు.
అందురాలు.
మన ముండూరు ముద్దుబిడ్డ, మీ అందరికీ తెలుసో లేదో, మన నరసింహమూర్తి గారికి ట్రాక్టర్ ఉండేది. ఇప్పుడు మరి ఆ ట్రాక్టర్ ట్రక్ కనపట్లేదు. ఆ ట్రక్ వెనకాల సింహం, మండూరు సింహం అని ఉండేది. అంతేనా? నిజంగా మన మాల మాదిగలకు, బీసీలకి ఈ కుటుంబం ఎప్పటి నుంచో కూడా మనల్ని అందరినీ ఆదుకుంటుంది. ఇవాళ నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈయన లేకపోవటం వల్ల, ఈయన అండ మనం కోల్పోవటం వల్ల మీరైనా మేమైనా దళితులుగా, బీసీలుగా అణగారిన కులాలు కొన్ని కోల్పోతున్నాం. కొట్టే అంతవరకు, చంపే అంతవరకు కూడా వస్తున్నారు. అదే కానీ ఈ సింహం అనబడేటువంటి నరసింహమూర్తి గారు మన వెనకాల ఉంటే మన మీద ఏగ కులం వాళ్ళదు అనేటువంటి తలంచి ఏం మాట్లాడుకోకుండా నీ ఆరోగ్యం ఎలా ఉందిరా అని నా హాస్పిటల్కి వచ్చి ఆయన మాట్లాడారు. ఏది ఏమైనా ఏంటంటే మన బలహీన వర్గాలకి మన ఊర్లో మనల్ని అందరినీ కూడా కనిపెట్టుకుని ఉండేది ఏంటంటే ఈ ఆలపాటి వారి కుటుంబం. కాబట్టి అందరం కూడా గుర్తుపెట్టుకోండి, ఇవాళ నేను వేరే పార్టీ అవనివ్వండి, వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే గెలవనివ్వండి, ఈ ఊరికి సర్పంచ్ భర్తని అయినా కానీ ఆయన ఒక హోదాని గమనించి ఒక దళితుడినైనటువంటి నన్ను పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినందుకు నేను ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అండి, ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మా నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు మా అందరికీ కూడా పండగ రోజు లాంటిది. మేమందరం కూడా సంతోషదాయకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా షర్మిలారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి వాళ్ళును తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే ఫస్ట్ ముందుగంట దెందులూరు నియోజకవర్గ ప్రజల తరపున మా నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. తదుపరి రాబోయే రోజుల్లో ఆమె నాయకత్వం ఆంధ్రప్రదేశ్లోనూ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి షర్మిలారెడ్డి గారు సీఎంగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని అది మేమందరం ఎంతో మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ప్రతి నడవడిక, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం, రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం అంతా కూడా షర్మిలారెడ్డి గారికి మాత్రమే వచ్చిందని, ఆమె మాత్రమే ఈ రాష్ట్రానికి ప్రశ్నించగల శక్తి, ఏ ఆపద వచ్చిన వాళ్ళకైనా ఏ సమస్య వచ్చినా ప్రశ్నించేటటువంటి గుణం కలిగి ధైర్యం కలిగినటువంటి ఆమె షర్మిలారెడ్డి గారు. ఎందుకంటే ఆవిడ వెనకమాల మేమంతా కూడా నడవటానికి, ఆవిడ ద్వారా మేమంతా కూడా రేపొద్దున ఎమ్మెల్యేలుగా గెలిచి ఈ నియోజకవర్గాల్లో సేవలు చేయటానికి కూడా మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో మన షర్మిలారెడ్డి గారికి ఆ భగవంతుడు కూడా తోడుగా ఉండి మేమందరం తోడుగా ఉంటాం. అన్ని అంగులతోటి ఆమె ప్రతి విషయాన్ని రాష్ట్రంలోనూ ఇటు కూటమి ప్రభుత్వాన్ని కానీ మరే ప్రభుత్వాన్నైనా సరే ప్రశ్నించగలిగినటువంటి ధైర్యం కలిగినటువంటి ఆమె రేపొద్దున్న ప్రజలందరికీ కూడా ఏ సమస్య రాకోకుండా చూసుకునేటటువంటి బాధ్యతలు చేపట్టి ఆమె ప్రయాణం చేస్తున్నారు కనుక ఆమె ప్రతి అడుగులోనూ మేము ఉండి మేమంతా కూడా షర్మిలారెడ్డి గారికి అండదండలుగా ఉంటాం. అలాగే ఆమె యొక్క ఆశీస్సులు, ఆమె యొక్క అండదండలు అన్నీ కూడా మాకు ఉండాలని కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల్లో సందర్భంగాను గ్రామాల్లో గల వృద్ధులకు చలికాలం వచ్చింది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.